మీద పడిపోయింది. గలాస్ వచ్చేసి మా పక్కన పడింది అనమాట. అందులో నీళ్ళు వచ్చేసి నా మూతి పైన పడినాయి, జిల్లని పడ్డాయి మూతి పైన అయితే. మా ఆయన మీద నా మీద పడ్డాయి అనమాట. మా ఆయన నేను ఒక్కసారిగా చక్కుని లేసుకూర్చున్నాము ఇద్దరం. లేసుకూర్చొని ఏం జరిగింది, నీళ్ళు ఎందుకు పడ్డాయి, వాన పడుతుందా లేదా అనేసి పైన చూసాము ఒకసారి. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీరైతే ముందుగానే తమ్నెల్ ఫోటోలు అయితే చూసారు కదండి. అవునండి, మా ఆయన అయితే నాకు వంట చేసుకోవడానికి ఒక బాణాలు అయితే తీయించాడనమాట. అది చూపించే ముందు నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే, మన వీడియోని అందరూ చూస్తున్నారు కానీ పెద్దగా లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో మీరు మాకు సపోర్ట్ చేస్తేనే మేము ఎంత రిస్క్ చేసైనా వీడియోస్ తీయగలం అనమాట. సో మీరు మాకు సపోర్ట్ చేయాలంటే ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మాకు అదే హ్యాపీగా ఉంటుంది అనమాట. సో వీడియోస్ చేయడానికి మాకు మరింత ఉత్సాహంగా ఉంటుంది. సో అందువల్ల అయితే మీకు చెప్తున్నాను. సో మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకేనండి, నేనైతే ఈ వీడియోని పొద్దున్నే తీద్దాం అనేసి అనుకున్నాను. పొద్దున్నే తీసేసి మొత్తం ఎడిటింగ్ చేసేసి అనాక మా మామూలు కాయలు కాడ చెనక్కాయలు వేస్తున్నారంట కాట, అక్కడికి వెళ్దాము, అక్కడ వెళ్ళి చూద్దాము, వాళ్ళతో కూడా ఉందాం అనేసి అనుకున్నాను. కానీ ఈలోగానే నాకు ఒక చిన్న పని అయితే పడింది, అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అదేంటంటే ఓటు కార్డులు స్లిప్పులు ఉంటాయి కదండి, ఆ స్లిప్పులు మా సెంటర్లో అందరికీ వచ్చాయి, కొంతమందికి రాలేదు. అందులో మాకు కూడా రాలేదనమాట. నాకు, మా ఆయనకి, మా అత్తకి రాలేదు, మా మామకి వచ్చేసిందిలేండి. సో ఇంక మాకు ముగ్గురికి రాలేదు. ఇంకా ఎట్టా ఇవి రాలేదు మాకు అనేసి నన్ను అడిగితే, ఆ ఓటు కార్డులు ఎత్తుకొని సచివాలయం కాడికి రండి, అక్కడ ఉన్నాయేమో చూసి ఇస్తాము అనేసి అన్నారు. సో అందువల్ల అయితే మేము ఆ ఓటు కార్డులు ఎత్తుకొని సచివాలయం కాడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారనమాట. అందులో అందరివి ఉన్నాయి. సో ఇవి ఇందులో మీ ఉన్నాయేమో చూసుకొని నెంబర్లు రాసుకొని వచ్చినారంటే మీకు ఇచ్చేస్తాము అనేసి అని చెప్పినారు. నాకు దాంట్లో వెళ్ళి చూస్తాము, ఉన్నాయి, నాది ఉన్నింది, మా అత్తది ఉన్నింది, మా ఆయనది కూడా అయితే ఉన్నిందనమాట. నాకు నెంబర్లు రాసుకెళ్ళి చూపించేకాడికి వాళ్ళు ఇచ్చేసినారు స్లిప్లు. అవన్నీ తీసుకొని ఇప్పుడు ఇంటికి వచ్చేకాడికి పదకొండు ఏమో అయింది. మా పాప కూడా అయితే తనకి పెట్టేసి నిద్ర పెట్టేస్తాను అనమాట. నిద్రపోతా ఉంది. ఇంకైతే మనము ఏ డిస్టర్బెన్స్ లేదు, మనం తీసుకోవచ్చు అనేసి అనిపించింది. అందువల్ల అయితేనండి. సో మీకైతే నేను ఇప్పుడు బాణాలు చూపిస్తాను అన్నాను కదా అండి. ఆ బాణాలు వచ్చేసి చూసారా అండి, ఇదే అనమాట బాణాలు అయితే.
మా ఆయన తీసిచ్చాడు అనమాట దీన్ని. బాగుంది కదా, నాకు కూడా అయితే నచ్చింది. ఇది వచ్చేసి మా ఆడబిడ్డని హాస్పిటల్కి తీసుకెళ్ళామండి కాళహస్తికి. తనకి ఏం కాలేదు, తను ప్రెగ్నెంట్ అనమాట. దాన్ని తను తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వస్తూ ఉన్నాము. ఇక్కడ మాకు దగ్గరలో బుచ్చినాడు కండ్రిగ అనేసి ఒక ఊరుంది. అక్కడ వస్తూ ఉంటే అక్కడ ఆటోలో ఒక ఆయన ఈ బాణాలి, పాలు కాసుకునే గిన్నెలు అండ్ లంచ్ బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులు అవి అమ్ముతా ఉన్నాడు. ఏది ఎత్తుకున్నా వంద రూపాయలే అనేసి అని చెప్పాడు అనమాట. సో అప్పుడు మేము ఈ బాణాలు కూడా చూసినాము. చూసేసి మా ఆయన దీన్ని తీసుకో, మనకి ఇంట్లో వండుకోవడానికి పెద్దగా ఏమీ లేవు కదా, బాణాలు కానీ గుణాలు కానీ అవి ఏమీ లేవు కదా, దీన్ని తీసుకొని దీన్ని తీసుకుందాము అని చెప్పేసి దీన్ని తీసిచ్చాడు అనమాట వండుకోవడానికి. బాగుంది కదా. సో దీన్ని దీన్ని తీసుకు సో ఇంత ముందుకైతే మా మా అత్త వచ్చిందండి, మా పాప కోసం వచ్చింది. తను ఎప్పుడు అక్కడే ఉంటుంది, మా అత్త వాళ్ళ ఇంటికాడ, అదే మా చిన్న అత్త వాళ్ళ ఇంటికాడే ఉంటుంది అనమాట. వాళ్ళతో కూడా ఆడుకుంటూ వాళ్ళ పిల్లలతో కూడా ఆడుకుంటూ ఉంటుంది. సో అందువల్ల ఏమి ఇక్కడికి వచ్చిందనమాట. మా పాపని ఎత్తుక్కుంటూ ఏం చేస్తుంది, నిద్రపోతుందా, ఆడుకుంటుందా అనేసి వచ్చిందనమాట. వచ్చి చూసేసి వెళ్ళింది ఏమైతే. సో ఈ బాణాలు అయితే చెప్పాను కదండి, ఈ బాణాలు వచ్చేసి వంద రూపాయలు అనమాట. ఒకటి నేను ఒకటే తీసుకున్నాంలేండి, ఎక్కువ తీసుకోలేదు. తీసుకొని వచ్చేసినాము. ఇందులో ఎప్పుడు వంట చేసినా, ఎప్పుడు ఏం లేదు, ఇందులో వంట చేశానంటే ఫస్ట్ వీడియో తీ తీస్తానండి. ఇందులో చేసేటప్పుడు ఇంకా ఇంక మీదట ఏదైనా చేయాలన్నా ఇందులోనే చేస్తానన్నమాట. అది కూడా చూ వీడియో తీసి పెడతాను చూడండి. సో ఈ బాణాలు కూడా అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ముందున్న బాణాలు అయితే గుడ్డ పట్టుకొని ఇక్కడ పట్టుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఆ రిస్క్ ఏమి ఉండదు కదా, ఈ ప్లాస్టిక్వి పట్టుకున్నా మనకేం కాలదు, బాగుంటుంది. సో బాగుంటుంది అనమాట ఎత్తుకుని వండేదానికి. సో నాకైతే నచ్చిందండి ఈ బాణాలు అయితే. అండ్ నేను ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నైట్ ఒక జోక్ జరిగిందనమాట. నైట్ ఆ గాలి వీచే వేగానికి అయితే నేనైతే వర్షం వచ్చేస్తుంది అనుకున్నా. వర్షం వచ్చేస్తుంది, ఇంకా మబ్బులు వేరే ఊరంతా మెరుస్తూ ఉన్నాయి, ఖచ్చితంగా అయితే వర్షం వస్తుంది, ఇంక మనం బయట పడుకోలేము వెళ్ళాలి అనేసి నేను అనుకున్నాను. గబగబనైతే ఇంట్లోకి వచ్చేసినాం కూడా అయితే మేము. అది వచ్చేసి నాకు అలా జరుగుతుంటే భయం వేసింది. కానీ పొద్దున్న లేచి ఆలోచిస్తా, ఏంది నా ఇట్లా జరిగింది, ఏందబ్బా ఏ అనేసి ఆలోచిస్తుంటే నాకు నాకే నవ్వు వచ్చింది అనమాట. నేను అది మీకు కూడా చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మేము ఎప్పుడైనా సరే బయట ఒక బిందె పెడతాము, లోపల ఒక బిందె పెడతాము నీళ్ళు పట్టేసి. ఆ బయట పెట్టేది ఏమి, ఎందుకంటే బయట ఎవరన్నా తిరిగే వాళ్ళు లేదా పిల్లకాయలు ఆడుకొని నీళ్ళు నీళ్ళు కావాలి అనేసి వస్తారు కదా. అప్పుడు వచ్చేటప్పుడు మేము ఉండేటప్పుడైతే ఇంట్లో వచ్చి తాగుతారు, మేము లేనేటప్పుడు ఎక్కడికి వెళ్ళి తాగాలి తెలియదు కదా. సో అందువల్ల అయితే మేము బయట ఒక బిందె పెట్టేసి ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళి వెళ్ళిపోతాం అనమాట. సో ఆ మార్గైతే నైటు బిందె పెట్టేసి దానిపైన ఒక గలాస్ పెట్టేసి నేను తాగేసి గలాస్ పెట్టేసి వెళ్ళాను అనమాట. దాంట్లో కొంచెం నీళ్ళు ఉన్నాయిలేండి, పెట్టేసి బయటే దోమలు తెరగట్టుకొని పరుపేసుకొని పడుకునేసినాం మేమైతే. నైట్ సగ రేతుల్లో ఉండలా గాలి బాగా వేగంగా వీస్తూ ఉన్నది. వీస్తూ ఉండేటప్పుడు ఆ వీచే వేగానికి ఈ ప్లేటు దానిపైన గలాస్ ఉన్నింది కదా, ఆ గలాస్ ఏం చేసినాయంటే ఎగిరి ఎగిరినాయి అనమాట. ఎగిరేసి ప్లేట్ వచ్చేసి మెట్ల మీద పడిపోయింది, గలాస్ వచ్చేసి మా పక్కన పడింది అనమాట. అందులో నీళ్ళు వచ్చేసి నా మూతి పైన పడినాయి, జిల్లని పడ్డాయి మూతి పైన అయితే. మా ఆయన మీద నా మీద పడ్డాయి అనమాట. మా ఆయన నేను ఒక్కసారిగా చక్కుని లేసుకూర్చున్నాము ఇద్దరం. లేసుకూర్చొని ఏం జరిగింది, నీళ్ళు ఎందుకు పడ్డాయి, వాన పడుతుందా లేదా అనేసి పైన చూసాము ఒకసారి. వాన పడుతున్నది ఏమో అని చెప్పేసి పైన చూస్తే వాన లేదు ఏమీ లేదు, గాలి మాత్రం వేస్తున్నది. ఉరుములు ఉరుములు రాలేదులేండి, మెరుపులు అవి వస్తున్నాయి అన్నమాట. సో చూసేసి ఏందబ్బాయి మార్గ జరుగుతా ఉన్నది, ఏమైంది ఇప్పుడు అనేసి చూస్తే ప్లేటు గలాసు అక్కడ ఉండింది. చూసేసి ఏంది ఇట్ట దోలుతున్నది గాలి అనేసి అంతే గబగబని లేసి వచ్చేసాం అనమాట. ఇంట్లోకి అయితే పరుపు ఎత్తుకొచ్చేసి లోపలేసేసి అంత దోమల తెర ఇవన్నీ తీసేసి మా మామూలు గడైతే పైన పడుకున్నారు, ఓలుగడ కిందకు దిగొచ్చారు అనమాట. భయానికి గాలి వీచే ఆ వేగానికి భయపడి ఓలుగడి వాన వచ్చేస్తుందేమో అని చెప్పేసి కిందకు వచ్చేస్తున్నారు అనమాట ఓలుగడ అయితే. ఆ మారిగా రాత్రి అది నైట్ జరిగేటప్పుడు నాకు కొంచెం భయంగా ఉండిందిలేండి. తెల్లారు లేసి బాగా ఆలోచించుకుంటూ ఇది చేసుకుంటుంటే కొంచెం కామెడీగా అనిపించింది అనమాట నాకు. సో నైట్ అలా జరిగిందనమాట ఫన్నీగా అయితే. నాకు కూడా పొద్దున్న లేచి ఆలోచించేక్కడికి చాలా ఫన్నీగా అనిపించింది. సో మేమైతే ఇంట్లో పడుకోకుండా బయట ఎందుకు పడుకుంటున్నామంటే ఇప్పుడు కాసే ఈ ఎండలకి బయట తప్పితే ఇంట్లో పడుకోలేమండి. చాలా వేడి సెగ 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 అని అంటున్నది అనమాట ఈ ఇంట్లో అయితే. బయట దోలే ఈ గాలికి ఇంట్లో ఫ్యాన్ వేసుకొని పడుకునే గాలికి చాలా తేడా చాలా తేడా ఉందన్నమాట. ఒక రేతుల్లో ఒక ఒక టైంలో బయట వెళ్ళామంటే చల్లగా ఉంటుంది, ఫ్రిడ్జ్ లాగా, అంటే ఆ ఏసీ అంటారు కదా అలాగా చల్లగా ఉంటుందన్నమాట. అదే బయట నుంచి ఇంట్లోకి వస్తే వేడిగా ఉంటుంది సెగ సెగ అనేసి. సో అందువల్ల అయితే మేము బయట పరుపేసుకొని దోమల వల్ల ఉంటుంది కదా ఆ వల్ల చుట్టూ కట్టేసుకొని పడుకుంటున్నాం అనమాట బయట అయితే. అలా పడుకుంటుంటేనే రాత్రి నీళ్ళు వచ్చి గాలికి అలా పడిందనమాట. సో నాకు కూడా చాలా ఫన్నీగా అనిపించింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగా అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.